నరసింహారెడ్డి గారు ఏపీటీఎఫ్ స్టేట్ ప్రెసిడెంట్ ఉండగా భీమవరం తీసుకొచ్చాను. మీరు అప్పుడు ఉన్నారు భీమవరంలో?
నేను అప్పుడు భీమవరంలో ఉన్నాను. ఆ, ఉన్నాను ఉన్నాను ఉన్నాను. అంతా
ఆడిటోరియంలో పెట్టించాను మీటింగ్.
అవును.
ఎవరెవరు ఏది పట్టుకోవాలి?
చిన్ని గారు చిన్ని గారు చిన్ని గారు
తాడేపల్లిగూడెం బీవీ నారాయణ ఏపీటీఎఫ్గా
నారాయణ.
ఓకే. డిగ్రీలో సీనియర్ సిఆర్ఎల్లో పీడిఎస్ బ్యాచ్లో ఉన్నారు.
మంగళవారం సెలవు వచ్చి నేను వచ్చానండి.
సరే.
వచ్చి సెంటిమెంట్ ఏం లేదు, నాకు నేను వచ్చేసాను అన్నాడు.
నైంటీ ఫోర్లో నన్ను ఈ టౌన్ ప్రెసిడెంట్ చేశారు బిఎల్ పీడిఎస్.
కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా రెండు వేల ఇరవై ఐదు ఏపీటీఎఫ్ డైరీని ఆవిష్కరించడం జరిగింది. ఇది మాకు మా యూనియన్కి చాలా సంతోషకరం. సార్ గతంలో కూడా మరి పీడిఎస్లో పనిచేసినప్పుడు మా ఏపీటీఎఫ్తో అనేకమైనటువంటి నాయకులతో పరిచయం ఉంది. ఆ పరిచయాన్ని ఈ సందర్భంగా వారు కూడా గుర్తు చేశారు. మొత్తంగా సార్ మరి ఉద్యమ కాలంలో కానీ, ఉద్యమాలు నిర్మించడంలో కానీ, ఉద్యమాలకు సహకారిగా ఉండడంలో కానీ మరి సార్ ఎంతో సుహృద్భావ వాతావరణాన్ని కల్పిస్తూ ఉంటారు. అందువలన మరి మా భవిష్యత్తు పోరాటాలు గవర్నమెంట్ మీద మేము ఎప్పుడూ ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాము. అది విజ్ఞప్తి మేరకు అలాగే కొన్నిసార్లు పోరాటాలు చేస్తూ ఉంటాము. అన్నింటికీ మా యొక్క విధి విధానాలు సార్కి తెలుసు కాబట్టి మరి మాకు సహకారిగా ఉంటూ మరి వారు ఈ ఉద్యమ డైరీని ఆవిష్కరించడం మేము మా యొక్క ఆ యూనియన్ పక్షంగా మరి సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి సారు ఇక్కడ ఉన్నంతకాలం ఎమ్మెల్యేగా పనిచేసినంతకాలం మరి మేము కూడా టీచర్స్ అందరం కూడా మా యూనియన్ పక్షంగా కానీ లేదా ఉపాధ్యాయుల పక్షంగా కానీ మరి సార్ తోటి ప్రతి విషయాన్ని మరి సహకరిస్తూ ఉంటామని, మా అవసరాలు కూడా వారికి తెలియజేస్తామని, గవర్నమెంట్ ఏదైనా ఉపాధ్యాయుల మీద మరి ఒత్తిడి లాంటి ఏదైనా పనులు కానీ లేదా మాకున్నటువంటి భారాలన్నింటినీ కూడా మరి సార్కి తెలియజేసి సార్ ద్వారా గవర్నమెంట్కి తెలియజేస్తామని మరి వారు కూడా మాట ఇచ్చారు. ఏదైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా తెలియపరచండి, నేను కూడా అవసరమైనప్పుడు మాట్లాడుతానని సారు ఈ మధ్యన మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మేరకు మరి మరొకసారి సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా ఉపాధ్యాయుల పక్షంగా సార్ ఉంటారు. అలాగే మరి యూనియన్ల పక్షంగా అన్ని యూనియన్లు కలుపుకొని మరి సార్తో మాట్లాడడం, సహకారిగా ఉండడం అనేటువంటిది మరి ఈ నియోజకవర్గంలో ఆనవాయితీ. యూనియన్లో భేదాలు ఉండవు, కానీ ఏ పని వచ్చినా మరి సార్ కూడా మా అందరికీ తెలియపరచవలసిందిగా కోరుతూ మరొకసారి సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.